Telangana రాష్ట్రంలో జరుపుతున్న పురపాలక సంఘ ఎన్నికల్లో భాగంగా కోడంగల్ నియోజకవర్గ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోని మద్దూరు మున్సిపల్ పరిధిలోని రెనివట్ల అనే గ్రామంలో 6వ వార్డులో భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్న వ్యక్తిని కొందరు అధికార పార్టీ నాయకులు ఫోన్ చేసి, నీవు విత్డ్రా చేసుకోకపోతే నిన్ను చూసుకుంటాం, నిన్ను అది చేస్తాం, విత్డ్రా చేసుకోవాలి నువ్వు ఖచ్చితంగాని భయభ్రాంతులకు గురి చేసి ఫోన్ల ద్వారా బెదిరింపులు చేయడం జరుగుతూ ఉంది. ఇది సభ్యత కాదు. ప్రజాక్షేత్రం లోపల ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల ఆశీర్వాదాలు పొందాలి తప్ప ఇలా దౌర్జన్యాలకు గూండాగిరికి దిగితే సహించేది లేదు. ఈరోజు మరి మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం లోపల ఈ విధంగా బెదిరింపులకు గురి చేసి ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకురావాలనుకుంటున్నారా, చెడ్డ పేరు తీసుకురావాలనుకుంటున్నారా? కాంగ్రెస్ పార్టీ నాయకుల విఘ్నతకే వదిలేస్తున్నాం. కానీ ఒక్క విషయం బెదిరించిన నాయకులు గుర్తించుకోవాలా. రెనివట్ల గ్రామంలోని 6వ వార్డులో భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ముదిరాజు వ్యక్తి, ముదిరాజు ఆమె అభ్యర్థిగా ఉంది. అయితే ఆ వార్డు లోపల ఇంకొక బలమైన వ్యక్తి తన ఆమెను భయభ్రాంతులకు, వారి కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఏదైతే ఇనానిమస్ కావాలనుకుంటున్నావో అది కలలో జరగని పని, నీ ఓటమి ఖాయం. తెలుగుని బెదిరిస్తే తెల్లార్లింట పడి కొడతాం, అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రజాక్షేత్రంలోకి రాని, మీరు ప్రజలకు మంచి పని చేసి ప్రజలకు వివరించండి, ప్రజలకు దండాలు పెట్టండి, ప్రజలను అడుక్కోండి. ఎవరు గెలుపు వాడితే అది ప్రజలు నిర్ణయిస్తారు, నీవు కాదు, నేను కాదు, ఇంకెవరు కాదు, ప్రజలు నిర్ణయిస్తారు. కానీ బెదిరింపులకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి నేను గెలుస్తా అనుకుంటే అక్కడున్న ముదిరాజు సామాజిక వర్గం ఈరోజు గమనిస్తా ఉంది. రెనివట్ల ముదిరాజు బంధువులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నా, ఎవరైతే అక్కడ ముదిరాజు బిడ్డను బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారో ఆ వ్యక్తికి మీరు సరైన సమాధానం చెప్పాలని యావత్ ముదిరాజ్ బంధువులందరూ కూడా చేతులెత్తి, రెండు వట్ల ముదిరాజ్ బంధువులందరూ కూడా చేతులెత్తి మరీ మరీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నా. రోషం చంపుకోకండి. ఒక్క వ్యక్తి, కేవలం ఒక్క వ్యక్తి వచ్చి మిమ్మల్ని మొత్తం కులాన్ని బెదిరించినట్లే. అక్కడ ఆ వ్యక్తి బెదిరియడానికి మొదటి కారణం ఏంటంటే, ఆ వార్డు లోపల దాదాపు 600 ఓట్లు ముదిరాజులు ఉన్నాయి. యువతల భారతీయ జనతా పార్టీ తరఫున నామినేషన్ వేసిన వ్యక్తి ముదిరాజు కాబట్టి ఆ ఒక్కరిని మేము భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేపిస్తే నేను ఈజీగా గెలుస్తాను అనుకుంటున్నారు. ముదిరాజుల మీద మీరు పరోక్షంగా దాడి చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ముదిరాజులే మీకు ఈరోజు సమాధానం చెప్తారు అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరైతే అవతల వ్యక్తి నామినేషన్ వ్యక్తులు ఉన్నారో మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి. భయభ్రాంతులకు గురి చేస్తామనుకుంటే మద్దూరు నుండి రెండు వట్ల ఎంత దూరము, రెండు వట్ల నుండి కూడా మద్దూరులో అంతే దూరం ఉంటది. ఇక్కడ సిపిరి చిన్నగడ్డ ఉన్నాడు, ముదిరాజు వర్గానికి చెందిన వాడే ఉన్నాడు. ఎవరికి భయపడేది లేదు, ఎవరికి తలొగ్గేది లేదు. మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం ఉందనే ఎక్కువగా లొల్లి చేయదలుచుకోలేదు. మాకు మా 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 ప్రాంత ముఖ్యమంత్రి గారు ఉన్నారని మా గౌరవం ఉంది. కానీ రాజకీయ క్షేత్రం లోపల రాజకీయంగా చూసుకోండి. మీరు భయభ్రాంతులకు గురి చేసి ముఖ్యమంత్రి గారికి ఎందుకు చెడ్డ పేరు తీసుకొస్తారు? ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ చాలా సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ మీరు కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా ఎందుకు పనిచేస్తారు? దయచేసి అర్థం చేసుకోండి. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి. ప్రజాక్షేత్రంలో మీరు ప్రజల ఆశీర్వాదాలు పొందండి. దానికి ఎవరం కాదు, ప్రజలు ఎవరు ఎన్నుకుంటే వాళ్ళ నాయకులు అవుతారు, ఓడిన వాళ్ళు వినాయకులు అవుతారు. దాంట్లో తప్పేం లేదు. కాకపోతే ఈ బెదిరింపులకు కేవలం ఒక వర్గాన్నే బెదిరిస్తున్నారు. ఇక్కడ కేవలం రెండు వర్గాల్లో ముదిరాజు వర్గాన్ని మాత్రమే బెదిరిస్తున్నారు. ఈ విషయంలో మీరందరూ తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు మీరు బెదిరించే బెదిరింపులు రాబోయే మిగతా ఎన్నికల్లో కూడా తప్పకుండా దీని ప్రభావం ఏంటనేది తప్పకుండా చూపిస్తాం కూడా. ఎవరైతే బెదిరిస్తున్నారో దయచేసి అర్థం చేసుకోవాలి. రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోండి. మళ్ళొక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, ఆ క్యాండిడేట్ కు కానీ, అక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ మీరైనా ఎలాంటి బెదిరింపు కాల్స్ వస్తే మేము బై ఒక్కరికి చేస్తాం, బై రికార్డ్ చేస్తాం. అవసరమైతే ఉంటే మా పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారి దృష్టికి తీసుకుపోతాం. దీనిపైన చర్యలు కూడా తీసుకుంటాం. దయచేసి మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, ప్రజల మన్ననలు పొంది గెలవండి తప్ప దౌర్జన్యాలు చేస్తూ ఉంటారు సహించే ప్రసక్తే లేదు. ఇప్పటి నుండి ఎవరికి కాల్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తాం రికార్డ్ చేసుకోమని. ఏ నాయకుడు ఎంత దమ్ముంటే బెదిరిస్తాడో మరి మేము కూడా చూసుకుంటాం. దయచేసి మేము అక్కడ బెదిరించిన నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజల ద్వారా మన్ననలు పొందండి, బెదిరింపుల ద్వారా మన్ననలు పొంది సీఎం గారికి చెడ్డ పేరు తీసుకురావద్దని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తుంటూ, రెనువట్లలో ఉన్న ముదిరాజ్ కుల బంధువులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తుంటూ, ఎవరైతే మన ముదిరాజ్ బిడ్డను బెదిరించిండ్రో వాళ్ళ మీద మీరు సరైన నిర్ణయం తీసుకొని తమ మన ఓటు హక్కు ద్వారా వాళ్లకు చెంప పగిలేటట్టు సమాధానం చెప్పాలని యావత్ ముదిరాజ్ బంధువులను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.